అండి, welcome to Roopa's vlogs. ఈ రోజు వీడియోలో అమ్మవారి శరన్నవరాత్రులు చేసుకుంటాం కదా మనం 9 రోజులు. 9 రోజులు పూజ కోసం ముందుగానే మనం తెచ్చిపెట్టుకోవాల్సిన వస్తువులన్నీ కూడా నేను చూపిస్తానండి. అంటే మీ వెసులుబాటు బట్టి నేనైతే 9 రోజులకి సరిపడా సరుకులు కానీ ఎచ్చాలు కానీ పువ్వులు కానీ అన్నీ ముందే తెచ్చేసుకుంటానండి. ఇంకో విషయం ఏంటంటే మనం అమ్మవారికి నైవేద్యం పెడతాం కదా, మనం రోజు వాడుకుంటాం కదా, అవైతే వాడుకోకూడదండి. మనం సరుకులు మాత్రం అమ్మవారికి నైవేద్యం పెట్టేవి ఎంత చేసుకున్నా ఎంత చేసుకున్నా అంత క్వాంటిటీ తగ్గట్టే మనం సరుకులన్నీ తెచ్చుకొని పెట్టుకోవాలి. మనం ఇంట్లో వాడిని మాత్రం ఎట్టి పరిస్థితులు అమ్మవారికి పెట్టకూడదు. ఎందుకంటే మనకి అంటూ ముట్టు ఉంటాయి కదండి, మనం ఎప్పుడు చేతులు పెడతామో తెలియదు, వాటిల్లో నీసు కలిసిద్ది, అన్నీ కలుస్తాయి కదా. సో అవైతే అమ్మవారికి పెట్టకూడదు. మనం చక్కగా ఎప్పుడు ఎంత వరకు కావాలో అంతవరకు మనం తెచ్చుకొని ఒక లిస్ట్ రాసుకొని 9 రోజులు సరిపడా దీపారాధన సామాన్లే కానీ ఇవి కానీ సరుకులు కానీ అన్నీ ముందే తెచ్చి పెట్టుకోవాలండి. నేనైతే కూరగాయలు పువ్వులు అన్నీ తెచ్చి పెట్టుకున్నాను, అవి కూడా చూపిస్తాను. ముందైతే నేను అమ్మవారికి చీర పెట్టాలి కదండి, చీర చూపిస్తాను చూడండి. ఈ చీర అయితే అమ్మవారికి గుళ్ళో ఇస్తామండి మేము. అమ్మవారికి గుళ్ళో ఇవ్వడం మాకు ఆనవాయితీ, ప్రతి సంవత్సరం ఇస్తామన్నమాట. అమ్మవారికి ఇవ్వడానికి అయితే నేను ఈ చీర తీసుకున్నాను. అలాగే నేను ఇంట్లో పెట్టుకుంటాను కదా, ఇంట్లో అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి అయితే ఈ చీర తీసుకున్నాను అనమాట. చూడండి, ఇదైతే పళ్ళు, ఇదైతే శారీ అంత ఇలా వచ్చింది. ఈ చీర అయితే నేను తీసుకున్నాను అమ్మవారికి పెడతాకి. నేను ఎక్కువ అమ్మవారికి పెట్టాలంటే శారీసు పసుపు, గ్రీను, రెడ్ ఇవే చూస్తానండి. ఎందుకంటే అమ్మవారికి పసుపు కుంకాలంటేనే ఎక్కువ ఇష్టం కాబట్టి పసుపు ఈ కలర్స్ ఎక్కువ చూస్తాను. ఇదేంటంటే మేము రాజరాజేశ్వరి అమ్మవారి అలంకారం రోజు ఇస్తాము. సో ఆ రోజుకి ఈ కలర్ అయితేనే గుళ్ళో ఇమ్మంటారండి. అందుకనే ప్రతిసారి ఈ కలరే తీసుకుంటాము. ఈ కలర్లో మోడల్స్ తీసుకుంటాను అనమాట. అలాగే అమ్మవారికి పటానికి ఇలాగా రోజు మాల కుదిరినా కుదరకపోయినా ఇలా మాల వేసి అలంకరించుకుందాం అని చెప్పి ఒక మాల అయితే కొనుక్కొచ్చానండి ఇంట్లో చేసుకునే అమ్మవారికి. అలాగే అమ్మవారికి గుళ్ళో ఇవ్వడానికి, అలాగే నేను ఇంట్లో పెట్టుకోవడానికి 2 డజన్ల గాజులు అయితే తీసుకున్నాను. ఇంకా మన జాకెట్ ముక్కలు కూడా మనం దీంట్లో కట్ చేయం కాబట్టి మనం విడిగా జాకెట్ ముక్క అయితే పెట్టుకోవాలి. 2 జాకెట్ ముక్కలు ఇలాగా తీసుకున్నానండి. ఇంకా మనకి నిమ్మకాయలు, మొదటి రోజు పూజకి మనం నిమ్మకాయలు పెట్టుకుంటాం కదా, ఆ నిమ్మకాయలు ఆఖరి రోజు పూజ వరకు అలాగే ఉండాలి. ఒకవేళ మీరు నిమ్మకాయ విడిగా ఇంకా ఏమైనా పెట్టుకుంటే అవి వాడిపోతే కనుక తీసేసి మళ్ళీ ఇంకో నిమ్మకాయలు పెట్టుకోవచ్చు. దానికోసం అయితే నేను నిమ్మకాయలు తీసుకున్నాను. అలాగే ఇంకో విషయం ఏంటంటే దేవుడు అల్మార్లో నాకు ఉన్నాయి సామాన్లు, కాకపోతే నేను ఇవి బాగున్నాయని చెప్పేసి ఈసారి దసరాకి చేద్దామని చెప్పి నాకు ఇవి తీసుకున్నాను అనమాట. నాకు బాగా నచ్చినాయి డిమార్ట్లో. నాకు కొంచెం అల్మార్ చాలా చిన్నదండి, సో దానికి తగ్గట్టే నేను తీసుకున్నాను. ఇదిగోండి చూడండి, చక్కగా చిన్న చిన్నగా ఉన్నాయి. కుందులో ఒక 2 తీసుకున్నాను. అలాగే ఇది చూడండి, గిన్నె చాలా బాగుంది. మనకి తామర పువ్వు ఆకారంలో ఉంది కదండి, లోటస్ ఆకారంలో. దీనికి నాకు పసుపు కుంకుమ వేసుకోవడానికి 2 తీసుకున్నాను. అమ్మవారి దగ్గర మనం పెట్టుకొని పసుపు కుంకాలు వేసుకుంటాం కదా, దానికోసం అయితే నేను ఒక 2 గిన్నెలు తీసుకున్నాను.
అలాగే ఈ దీపారాధన కుందుల కింద పెట్టుకోవడానికి ప్లేట్ అనమాట. నాకేంటో బాగా నచ్చినాయి, చిన్న చిన్నగా ఉన్నాయని బాగా నచ్చినాయి అండి. అలాగే నేను 4 ప్లేట్స్ తీసుకున్నాను. ఇవే మనం కొంచెం నైవేద్యం పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు, అంటే జస్ట్ బెల్లం ముక్క పట్టికి బెల్లం అలా పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు. ఒక 2 ఎక్స్ట్రా తీసుకున్నాను. అలాగే ఈ గిన్నెలు కూడా నాకు ప్రసాదం పెట్టుకోవడానికి బాగా నచ్చినాయండి. గాజు బౌల్స్, ప్లాస్టిక్ బౌల్స్ ఇలా కాకుండా ఇలాగా బ్రాస్ ఐటమ్ అనమాట. ఇది నాకు బాగా నచ్చింది. ఇత్తడివి, పైన ఇత్తడి కోటింగ్ ఇచ్చాడు, లోపల స్టెయిన్లెస్ స్టీల్ ఇచ్చాడు. చూడండి బౌల్ అయితే ఇలా ఉంది, నాకైతే బాగా నచ్చింది. కాస్ట్ కూడా పెద్ద ఎక్కువేం లేదు, 79 రూపీస్ అంటే 80 రూపీస్ అనమాట ఇది బౌలు. ఇది ఒక టైప్ తీసుకున్నాను, అలాగే ఇది ఒక టైప్ తీసుకున్నాను. చూడండి బౌల్ చక్కగా ఉంది చూడండి, చక్క చిన్నగా. నాకు స్పేస్ వచ్చి దేవుడు అలమారలో ఇంతే ఉంటుందండి. అంత దానికి నాకు దేవుడి పటం పోగా నాకు ఈ గిన్నె మాత్రమే పడతాకి ప్లేస్ ఉంటుంది. సో నేను దానికి తగ్గట్టుగానే నేను అన్ని ప్రిఫర్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు ఈ మాల కూడా తీసుకురావడానికి కారణం ఏంటంటే మామూలుగా పూలమాల వేస్తే నిలబడదు, కొంచెం పడిపోతూ ఉంటుంది. సో ఇదైతే కొంచెం ఎక్కువ వెయిట్ ఉండదు కాబట్టి నేను ఇదైతే ప్రిఫర్ చేసుకున్నాను. ఉన్న దాంట్లోనే చేసుకోవాలి, కాకపోతే మనం చేసేది భక్తితో చేసుకోవాలి. భక్తితో చేసుకుంటే చాలండి అని నేను నమ్ముతాను. ఇదిగోండి మొత్తానికి ఇలాగైతే నేను డీమార్ట్కి వెళ్ళి వాళ్ళు ఇవన్నీ తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇవైతే బయట తీసుకున్నాను. మీకు ఇలాంటివి కావాలి అనుకుంటే డీమార్ట్లో అవైలబుల్గా ఉన్నాయి, వెళ్ళి తెచ్చుకోవచ్చు. ఇంకా నేను అవన్నీ కూడా మీకు చూపిస్తాను. అలాగే ఈ 9 రోజులు కూడా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. మనం 9 రోజులు 2 పూట్ల నియమంగా దీపారాధన చేసుకుంటే కనుక మన ధ్యాస అనేది అమ్మవారి మీద తప్ప వేరే వేరే థింగ్స్ మీదకి అసలు వెళ్ళకూడదండి. ఓన్లీ అమ్మవారి మీద మన ధ్యాస ఉండాలి. అలాగే ఏ రోజు అలంకారానికి తగ్గట్టు ఆ రోజు మంత్రార్చన చేసుకోవాలి. ఒకవేళ మనం చదవలేని పక్షంలో ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని మనం 108 సార్లు చదువుకోవాలండి. అలాగే మీరు చదవలేని పక్షంలో టీవీలో పెట్టుకొని ఆ వచ్చే వచనాన్ని మీరు పలుకుతా చదువుతూ ఉంటే ఆ అమ్మవారిని మనం స్మరించుకున్నట్టేనండి. ఈ విషయాలన్నీ మీకు చెప్దామనే చెప్పి నేను ఇంకా ఈ వీడియో తీశానండి.
చెప్పాను కదండి, కూరగాయలు ఇలాగా అన్నీ తెచ్చిపెట్టేసుకొని ఎప్పటికప్పుడు నేను మొత్తం ఇలా ఒలిచి పెట్టేస్తానండి. బాక్సుల్లో పెట్టుకుంటాను స్టోర్ చేసేసేసి. అప్పుడు నాకు ఒక 10 డేస్ అయినా సరే నిలువ ఉంటాయి. ఇలాగా న్యూస్ పేపర్ వేసుకుంటే కనుక చెమ్మ అనేది ఆ పేపర్ పీల్చుకొని కూరగాయలు పాడవకుండా ఉంటాయండి. నేనైతే ఎప్పుడు చేసినా సరే ఇలాగే చేస్తాను. కొంచెం టైం తీసుకున్నా పర్వాలేదని చెప్పి నేను ఒక 1 అవర్ టైం పట్టినా పర్వాలేదని చెప్పి పచ్చిమిర్చి కూడా మొత్తం అన్ని తొడలన్నీ ఒలుచుకొని ఇలాగ అన్నీ విడిగా సర్దుకుంటాను. అలాగే టమాటాలు కూడా చూడండి ఇలా పెట్టుకుంటాను అనమాట. దోరకాయలన్నీ బాక్స్లో పెట్టేస్తాను. అప్పుడు మనకి ఎన్ని రోజులైనా సరే ఫ్రెష్గా ఉంటాయండి. చిక్కుడుకాయలు కానీ ఇలా కొత్తిమీర, కరివేపాకులు అన్నీ ఒలిచేసి పెట్టుకుంటాను.
ఉదయం లేదా సాయంత్రం కుంకుమ పెట్టుకుని లక్ష్మీదేవిని ప్రార్థించాలి.
ఇలా బాక్స్లో సరిపడినన్ని పెట్టేస్తే నాకు ఒక 10 days, 1 week 10 days వరకు వస్తాయండి.
ఇలా చేయడం వలన సంపదలకు ఆదిదేవత అయిన లక్ష్మీదేవి ఇంటికి దీనితో పాటు నానా ఆనందం సేవిస్తూ వస్తుంది.
చాలా ఫ్రెష్గా ఉంటాయి. మనం ఏంటంటే ముందు ఏం పాడైపోతాయో అవైతే వండుకుంటూ ఉంటే కనుక మనకి కూరగాయలు 1 వీక్ అయినా సరే ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా నేను ఇంటి నుంచి బయటకు వెళ్లకుండా ఈ 9 రోజులకు సరిపడా కూరగాయలు అవి అయితే అన్నీ తెచ్చేసుకొని ఇలాగ నీట్గా సర్ది పెట్టుకున్నానండి.
ఆ అమ్మవారిని గడపకు ఇవాళ శ్రావణ మాసంలో.
ఇంకా ఫ్రిడ్జ్ తీసేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే నేను పెట్టేశాను అనమాట. ఇలాగ అన్నీ సర్దేసుకున్నాను బాక్సులో చాలా నీట్గా. ఇంత పెట్టేసుకుంటే మనకి బాగుంటుందండి. పైన కొన్ని బాక్సుల్లో పెట్టేశాను కదండి, మిగిలినవి కింద బాక్స్లో పెట్టుకుంటాను. సరుకులు కూడా ఇలాగ కొంచెం క్వాంటిటీ వరకు తెచ్చుకుంటాను. ఇంకా వచ్చేసి ఇంకా చీరలు అవి కూడా ఇదిగోండి చూడండి, ఈ ఐటెం కూడా కొంచెం దగ్గర నుంచి చూపిద్దామని చెప్పి వీడియో అయితే తీసాను అనమాట. నాకైతే అవి అయితే బాగా నచ్చినాయండి. ఇలాగా దేవుడి దగ్గరికి సామాన్లు అనేది చాలా బాగున్నాయి. గిన్నెలు అయితే నాకు బాగా నచ్చినాయి. మీకు ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే డిమార్ట్ వెళ్ళి తెచ్చుకోండి. మొత్తానికి నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఫస్ట్ డే పూజ నేనైతే ఇలా పెట్టుకున్నాను. గౌరీదేవిని చేసుకుని పెట్టుకున్నానండి. పక్కనే నిమ్మకాయ కూడా పెట్టాను. అమ్మవారికి నిమ్మకాయలు అంటే ఇష్టం కాబట్టి. కాకపోతే నాకు స్పేస్ తక్కువగా ఉంది కాబట్టి నేను అమ్మవారికి దండేయకుండా ఇలాగైతే పక్కన పెట్టుకున్నాను. చూసారా, అటుపక్క ఇటుపక్క పసుపు కుంకుమ, గౌరీదేవిని, నిమ్మకాయ పెట్టుకొని ఇలా చేసుకోవాలండి. ఫస్ట్ రోజు కాబట్టి నేను ఇంకా ఇలా చేసుకున్నాను. మొత్తం నాకు చాలా టైం పట్టిందండి అమ్మవారిని ఇలా అలంకరించుకోవడానికి.
ఇదేనండి వీడియో అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.